హాయ్ వ్యూవర్స్, ఇకపై అందరూ బంగారం గురించి మర్చిపోవాలేమో. ఎందుకంటే రికార్డు స్థాయిలో రోజు రోజుకి బంగారం ధర పెరుగుతుంది. తాజా పరిస్థితులు చూస్తుంటే ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర లక్షా యాభై వేలకు చేరిన ఆశ్చర్యపోకర్లేదు. ఇప్పటికే లక్షా ఇరవై మూడు వేలు దాటింది తులం బంగారం ధర. అయితే దీనికి చాలా కారణాలే ఉన్నాయి. ముఖ్యంగా అంతర్జాతీయ పరిస్థితులు, అలాగే అమెరికాలో ఉండే షట్ డౌన్ ప్రభావం, ప్రపంచ దేశాల మీద ట్రంప్ విధిస్తున్న సుంకాలు, వీటన్నిటికీ తోడు కేంద్రీయ బ్యాంకుల కొనుగోలు, ఇలా అన్నీ ఒకదానికి ఒకటి తోడే బంగారం రేటుని పరుగులు పెట్టేలా చేస్తున్నాయి. ప్రస్తుతం రోజు రోజుకి మనం బంగారం ధరలను పరిశీలిస్తుంటే అసలు దీనికి అడ్డు అదుపు లేకుండా పెరుగుతుందని చెప్పొచ్చు. ఒకప్పుడు డెబ్బై వేల దగ్గరకు అటు ఇటు రోజు మారుతూనే బంగారం ధర ఇప్పటికే లక్ష ఇరవై మూడు వేలకు పైగా చేరింది. ఇంకొన్ని రోజుల్లో ఖచ్చితంగా ఇది లక్ష యాభై వేలకు చేరుతుందనడంలో ఎలాంటి డౌట్ అవసరం లేదని మార్కెట్ నిపుణులు చెప్తున్నారు. అంతర్జాతీయ మార్కెట్లో ఔన్సు బంగారం ధర ప్రస్తుతం దాదాపు నాలుగు వేల డాలర్లకు చేరింది. సో డాలర్తో మన రూపాయి విలువ పోల్చుకుంటే ప్రస్తుతానికి ఈరోజు ఎనభై ఎనిమిది రూపాయల డెబ్బై తొమ్మిది పైసలుగా ఉంది. సో ఆ ధరలను అనుసరించి హైదరాబాద్లో తులం అంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఒక లక్ష ఇరవై మూడు వేల నాలుగు వందల ఇరవై రూపాయలకి చేరింది. రెండు క్యారెట్ల తులం బంగారం ధర చూస్తే ఒక లక్ష పదివేల ఏడు వందల రూపాయల దగ్గర చేరింది. ఈరోజు హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి ధర చూస్తే లక్ష యాభై నాలుగు వేల రూపాయలు పలుకుతుంది. సో ఇలా ఊహించని విధంగా బంగారం రేట్లు పెరుగుతున్నాయి. ఆ వెండి కిలో అయితే దాదాపు రెండు లక్షలకి చేరిన ఆశ్చర్యపోకర్లేదు. అలాగే బంగారం ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం మాత్రం లక్ష యాభై వేలకు అత్యంత త్వరగా చేరుతుందనే ఇప్పుడు రికార్డులు చూస్తుంటే మనం చెప్పొచ్చు క్లియర్గా. సో తాజాగా బంగారం ధరలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. ఆ సామాన్యుడు అసలు అటువైపు చూసే పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో సామాన్యులు అంటే మధ్యతరగతి అవ్వచ్చు, బిలో మిడిల్ క్లాస్ అవ్వచ్చు, ఎవరు కూడా బంగారం కొనే ఆసక్తి చూపించడం లేదు. సో దీనివల్ల వ్యాపారం రోజు రోజుకి తగ్గుతుందని వ్యాపారవేత్తలు చెప్తున్నారు. బంగారం ధరలు రోజు రోజుకి ఆకాశాన్ని అంటడంతో చాలా మంది పర్సనల్ లోన్లు లేదా వేరే లోన్లు మానేసి తమ దగ్గర ఉన్న బంగారాన్ని బ్యాంకుల్లో కుదవబెట్టి సో బెటర్ అని ఆలోచిస్తున్నారు. అయితే మార్కెట్ నిపుణులు మాత్రం ఈ టైంలో బంగారాన్ని కుదవబెట్టడం కానీ బంగారం మీద అప్పు తీసుకోవడం కానీ మంచిది కాదు అని చెప్తున్నారు. అయితే ఈ పసిడి ధరలు ఊహించని స్థాయిలో పెరగడానికి చాలా కారణాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా అమెరికాలో షట్ డౌన్ పరిస్థితి కూడా ఒక కారణం అంటున్నారు మార్కెట్ నిపుణులు. అమెరికాలో షట్ డౌన్ కారణంగా అగ్రరాజ్యం యొక్క ఆర్థిక వ్యవస్థకు సంబంధించి ఎలాంటి సమాచారం బయట ప్రపంచానికి తెలియట్లేదు. అక్కడెవరు ఉద్యోగులు పనిచేయట్లేదు. ప్రస్తుతం ప్రభుత్వం షట్ డౌన్లో ఉంది. ఆ ప్రభావంతో అసలు ఏం జరుగుతుంది అమెరికాలో, ఆర్థిక వ్యవస్థ ఎలా ఉంది అనేది ప్రపంచ దేశాలు వేటికి తెలియట్లేదు. అమెరికా ఫెడరల్ రిజర్వ్ తన మానిటరీ పాలసీ నిర్ణయాలకు కూడా ఈ డేటా అనేది చాలా కీలకంగా ఉంటుంది. సో అది తెలిసే అవకాశం లేదు ఇక్కడ. దానికి తోడు అమెరికాలో ఈ షట్ డౌన్ అనిశ్చితి ఎన్ని రోజులు ఉంటుంది అనేది క్లారిటీ లేదు. గతంలో అయితే కొంచెం త్వరగానే, అది కూడా ట్రంప్ ఉన్నప్పుడే గతంలో ఈ షట్ డౌన్ పరిస్థితి వచ్చింది. అప్పుడు కొన్ని రోజులకే ప్రత్యక్ష పార్టీ ఒక రాజీకి రావడం, త్వరగానే షట్ డౌన్ ముగిసింది. కానీ ఈసారి చాలా అనిశ్చితి కొనసాగుతుంది. ఎవరు ట్రంప్తో రాజీ కుదుర్చుకోవడానికి ముందుకు రావట్లేదు. కాబట్టి ఎలాంటి అనిశ్చితి ఉంటుందో తెలియని పరిస్థితి నేపథ్యంలో ఆ బంగారం ధర కూడా రోజు రోజుకి తారస్థాయికి చేరుతుంది. ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గిస్తుందనే ప్రచారం కూడా ఉంది. అలాగే డాలర్ ఇండెక్స్ కూడా చాలా వరకు క్షీణించింది. దీంతో పాటు అమెరికా బాండ్ల రాబడి కూడా పూర్తిగా పడిపోయింది. సో ఇవన్నీ కలిపి బంగారం ధరలు పెరగడానికి పరోక్షంగా ప్రభావం చూపిస్తున్నాయి. మరోవైపు భౌగోళిక అనిశ్చిత పరిస్థితుల కారణంగా డాలర్కు బదులు కేంద్ర బ్యాంకులు కూడా పసిడి నిల్వలను పెంచుకోవడం కూడా ఈ బంగారం డిమాండ్ పెరగడానికి ఒక కారణమని మార్కెట్ నిపుణులు చెప్తున్నారు. బంగారం రోజు రోజుకి పెరగడంతో కొనాలా వద్దా అనే సంశయంలో కూడా చాలా మంది ఉంటున్నారు. తెలిసిన ద్వారా ఇప్పుడు ఎలా ఉంది, అసలు బంగారం రేట్లు ఎప్పుడు తగ్గుతాయి, కొనడం మంచిదా లేదా అని చాలా మంది ఆరా తీస్తున్నారు. అయితే మార్కెట్ నిపుణులు ఖచ్చితంగా ఇప్పుడు బంగారం జోలికి వెళ్ళకపోవడమే మంచిది అని సూచిస్తున్నారు. అలాగని ఇప్పట్లో బంగారం ధరలు తగ్గే అవకాశం కూడా ఎట్టి పరిస్థితుల్లో దగ్గరలో కనిపించడం లేదు.